ప్రభు వారు శిలువ మరణం గురించి చెప్తే ఆయన ఏమన్నాడు పిల్లరా? పేతురు ఏమన్నాడు? ప్రభువా, నీకు ఈ మరణము దూరమైపోను గాక. దేవుడికే ప్రవచనం ఇచ్చేస్తాడు. వెంటనే యేసు ప్రభు, అబ్బా రే యాకోబు, రే యోహాను, రే మత్తయి, ఓయ్ లూకా, చూడండి రా, పేతురుని చూసి నేర్చుకోండి. ఆయన శభాష్ అంటాడా? ఏమన్నాడు? సాతానా తెలుసు దేవుడికి ఏది పరిశుద్ధాత్మ ఏది సైతానో తెలుసు. గమనించండి పిల్లలు. ఇలాంటి పేతురు ఇప్పుడు నిలబడి ఏం మాట్లాడుతున్నాడమ్మా? వారందరికీ పరిశుద్ధాత్మ కోసం వివరిస్తున్నాడు. ఇదే పేతురు 5వ అధ్యాయం అపోస్తుల కార్యాల్లో మనం చూసుకుంటే గనక చూడండి పిల్లరా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చెప్పుకుంటా పోతాను. ఓకే, ముందు 3వ అధ్యాయంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము చదువురండి టకటకమని.
పగలు 3 గంటలకు,
పగలు 3 గంటలకు
ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని
ఓకే, పుట్టినది మొదలుకొని
కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను.
మోసుకొని పోబడుచుండెను.
వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి.
ఓకే
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా,
వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వాణ్ణి తేరి చూచి మా తట్టు చూడమనిరి.
పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వాడు ఓకే
అంతట పేతురు,
చూడండి ఇక్కడ పేతురు ఏమన్నాడు? అంతట పేతురు వెండి బంగారమును నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు
అదిగోండి, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను వాని పాదములను చీలమండలములను.
వెంటనే వాని పాదములను